Hi friends, welcome to Deepa Kitchen and vlogs. ఈరోజు మనము చికెన్ కర్రీ చేసుకుందామండి వెరైటీగా. ముందుగా నేను హాఫ్ కేజీ చికెను వాటర్తో క్లీన్ చేసుకొని ఇలా పెట్టుకున్నాను. మనం 10 మినిట్స్ ముందుగా మ్యారినేట్ చేసుకున్నామంటే బాగుంటుంది. సాల్ట్ తగినంత, పెప్పర్ పౌడర్ అండి, మిరియాల పొడి ఒక స్పూను. మొత్తం బాగా మిక్స్ అయ్యేట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాం కదా, 10 నిమిషాలు ఇలా మ్యారినేట్ చేసుకునేస్తాము. 10 మినిట్స్ తర్వాత స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టుకున్నాము. ఆయిల్ తీసుకుందాము. క్రష్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి. మిక్సీలో 2 రౌండ్స్ అలా అన్నామంటే ఈ విధంగా అవుతుంది. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుందాము లో ఫ్లేమ్లో. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది, బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్టు, అల్లం తెల్లగడ్డ పేస్టు 1.5 స్పూన్ తీసుకున్నాను. రెండు బాగా వేగాయి కదా. ఇప్పుడు మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ పీసులు వేసుకునేస్తాము. ఫ్లేము మీడియంలో పెట్టుకోండి. చికెన్ పీసులు 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ బాగా వేయించుకోవాలి. చికెన్ పీసులు బాగా గట్టిపడాలన్నమాట. అలాగే వదిలేసినామంటే మనం ఆల్రెడీ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకున్నాం కదా, అది మాడిపోయినట్టు అయిపోతుంది అనమాట, టేస్ట్ మారిపోతుంది. మిక్స్ చేసుకుంటూ ఉండండి. చూడండి, చికెన్ పీసులు ఇలా వేగిన తర్వాత మనము స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పసుపు కొద్దిగా, లో ఫ్లేమ్లో పెట్టుకోండి స్టవ్. మనం మిరియాల పొడి వేసుకున్నాము, తర్వాత పచ్చిమిర్చి కూడా వేసుకుంటాం అనమాట. స్పైస్ తగ్గట్టుగా కారం తీసుకోండి. ఒక స్పూన్ తీసుకున్నాను నేను కారము. కారం మాత్రం అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ధనియాల పొడి 2 టేబుల్ స్పూన్లు. ఇందులోనే జీలకర్ర పొడి అనమాట, హాఫ్ స్పూన్ వేసుకోవాలి. జీలకర్ర వేయించి పౌడర్ చేసుకున్నాను.
సేమ్ లో ఫ్లేమ్లో 5 మినిట్స్ బాగా వేయించుకోవాలి కలుపుకుంటూ. అప్పుడు పీసులకు కూడా మసాలా బాగా అంటుకుంటుంది అనమాట. చికెన్ ఎంత వేగితే అంత బాగుంటుంది. చూడండి, ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదా, అప్పుడు మనము టమాటో ప్యూరీ అండి. టమాటాని మిక్సీలో వేస్తే ఇలా, లేదు అంటే పేస్ట్ కూడా వేసుకోవచ్చు మీరు, లేదు చిన్న పీసులు కట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు. ఫ్లేవర్ చాలా బాగుంది, స్మెల్. మనం ఇంతవరకు వాటర్ అనేది యాడ్ చేయలేదు. ఇలానే వేయించుకున్నామంటే చికెన్ పీసులు కూడా బాగా అర్ధం ఉడికిపోతాయి అన్నమాట. ఇక్కడే హాఫ్ హాఫ్. ఫ్లేమ్ మీడియంగా పెట్టుకున్నాను. ఆయిల్ చూడండి సపరేట్గా ఉడుకుతుంది కదా. ఇది బాదం, సారీ అండి, ముంతమామిడి పప్పు ఉంటుంది కదా, జీడిపప్పు ఒక 10 పీసులు ఇలా పేస్ట్ చేసుకున్నాను వాటర్ వేసుకొని. ఇది కొద్దిగా వేసుకునేస్తాము జీడిపప్పు. ఇది 2 మినిట్స్ ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత పెరుగు 3 స్పూన్స్ అండి. 3 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అందుకే స్పైస్ కరెక్ట్గా తీసుకోండి అని చెప్పాను. పెప్పర్ పౌడర్ వేసుకున్నాము, కారం వేసుకున్నాము, గ్రీన్ చిల్లీ వేసుకున్నాము. వాటరు కొద్దిగా తీసుకుంటున్నాను, ఇప్పటికే లిక్విడ్ ఎక్కువ ఉంది కాబట్టి కొద్దిగా తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో 15 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకున్నామంటే చికెన్ త్వరగా ఉడికిపోతుంది. ఇప్పటికే ఆల్మోస్ట్ ఉడికిపోయింది చూడండి, కట్ చేస్తే కూడా. మూత పెట్టుకునేసి 15 మినిట్స్ మిడిల్లో కలుపుకుంటూ ఉండండి. ఇందులో కొత్తిమీర కొద్దిగా, లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చాలా బాగుంటుంది. నా ఛానల్లో చికెన్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. సింపుల్గా చాలా త్వరగా చేసుకునే విధంగానే ఉంటాయి, ఈజీగా ఉంటుంది కూడా. 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే చికెన్ కర్రీ రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకునేస్తున్నాను. ఇంతే అండి, సింపుల్గా టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు దీన్ని ఇంకా బోన్లెస్ చికెన్తో చేసుకున్నారంటే ఇంకా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు. నేను వేసుకోవడం లేదు, ఇప్పటికే స్పైసీగా ఉంది. బౌల్లోకి తీసుకునేస్తాము. అంతే అండి, సింపుల్గా స్పైసీ చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.